లామా సబక్తాని బిగ్గరగా కేక వేసి ఆయన పలుకుతున్నాడు. దగ్గరున్న వారిలో ఈ మాట వారికి అర్థం కాలేదు. అక్కడ ఉన్నటువంటి సైనికులకు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి కానీ ఈ మాట అర్థం కాలేదు. ఈ మాట ఎప్పుడు అర్థమైందంటే యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేపబడిన తర్వాత ఈ మాట అర్థమైంది. అర్థము అని రాశాడు కదా, అర్థము అంటే అప్పటికప్పుడు అర్థమైనటువంటి మాట కాదు అది. గ్రంథకర్త రాసేటప్పుడు, గ్రంథం రాసేటప్పుడు యేసుక్రీస్తు తిరిగి లేపబడిన తర్వాత ఈ మాటకున్నటువంటి అర్థము వారికి తెలియజేయబడింది కనుక ఏమని చెప్తున్నాడంటే ఆ మాటకు అర్థము, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి, నన్నెందుకు చెయ్యి విడిచితివి. ఆయన మాట్లాడినటువంటి మాట అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అర్థం కాలేదు. ఏలియాని పిలుస్తున్నాడేమో అనుకున్నారు, ఏలియాని పిలుస్తున్నాడేమో. ఏలియా ఒకానొక దశలో ఇశ్రాయేలీలకు ఒక గొప్ప ప్రవక్తగా ఆయన ఉన్నటువంటి సందర్భంలో ఏలియాను గురించి ఇశ్రాయేలీలకి అందరికీ తెలుసు కనుక ఈ మాట వారికి అర్థం కాకపోయేసరికి ఏలియాని పిలుస్తున్నాడేమో, ఏలియా వచ్చి ఈయనను రక్షిస్తాడేమో అనేటువంటి ఆలోచనతో అక్కడ ఉన్నవారు మాట్లాడుకుంటున్నారు ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా. కానీ అంతలో ఒకడు ఏం చేశాడంటే ఒక స్పంజిని తీసుకుని చిరకాల ముంచి రెల్లునకు తగిలించి ఆయనకు ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. ఆయనకి ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. ఆయనకు ఒకవేళ దాహం అవుతుందేమో అని ఇదిగో ఆయన దాహాన్ని తీర్చడానికి ప్రయత్నం చేశాడు. కానీ మిగిలిన వారు మాట్లాడుతున్నారు ఏమనంటే, నువ్వు ఊరకుండు, నువ్వు ఆగు, నువ్వు ఊరకుండు, ఏలియా వచ్చి అతనిని రక్షించనేమో, ఏలియా వచ్చి అతన్ని అతన్ని రక్షించనేమో అని అక్కడ ఉన్నటువంటి జనసమూహం అంతా కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, బాగా ఆలోచన చేయండి. ఈ సందర్భం మనకు అర్థం కావాలంటే యేసుక్రీస్తు వారు ఈ మాట ఎందుకు మాట్లాడారని అర్థం మనకి అర్థం కావాలంటే యెషయా గ్రంథంలో రాయబడినటువంటి మరొక మాటను చూడండి. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం, యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము పన్నెండవ వచనం, చివరి వచనం పన్నెండవ వచనం. కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, గనులతో కలిసి అతడి కొల్లు సొమ్మును విభాగించుకును. ఏలయనగా మరణము నొందునట్లుగా అతడు తన ప్రాణమును ధారపోసెను. అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయను అనేకుల పాపమును భరించుచు, అనేకుల పాపమును భరించుచు భరించుచు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఈ మాట ఎందుకు మాట్లాడాడంటే, తండ్రి యేసుక్రీస్తు వారి యొక్క చెయ్యి విడిచిపెట్టాడు. తండ్రి యేసుక్రీస్తు వారి చెయ్యి చేతిని విడిచిపెట్టాడు. అప్పుడు ప్రభు అడుగుతున్నాడు, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి, నన్నెందుకు చెయ్యి విడిచితివి, నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి? ఇది అర్థం కానటువంటి మనుష్య సమాజం ఏమందనుకుంది ఏమనుకుందంటే ఏలియా వచ్చి కాపాడతాడేమో, ఏలియాని పిలుస్తున్నాడేమో అనుకున్నారు. కానీ అసలు దేవునికి యేసుక్రీస్తుకి ఉన్నటువంటి ఈ సంబంధం తెగిపోతుంది అనేటువంటి విషయాన్ని వారు గ్రహించలేకపోయారు. ప్రియమైనటువంటి దేవుని వారులారా, బాగా ఆలోచన చేయండి. నిజానికి మాట్లాడుకుంటే దేవునికి యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మధ్య సంబంధం తెగిపోయింది. ప్రభువు ఎందుకు మాట్లాడుతున్నాడంటే, ప్రభువు ఎందుకు తనను తాను సిద్ధపరచుకుంటున్నాడంటే, ప్రభువు గెత్సెమనేటువంటి వనంలోనికి వెళ్ళి ఎందుకు ప్రార్థన చేస్తున్నాడంటే, ఇంకా కొంత సమయానికి ప్రభువు యొక్క చేతిని తండ్రి అయినటువంటి దేవుడు విడిచిపెట్టబోతున్నాడు విడిచిపెట్టబోతున్నాడు. అది ఎందుకు జరుగుతుంది, ఎవరి కొరకు జరుగుతుందంటే, అది మన గురించే జరుగుతున్నటువంటి కార్యక్రమము. వదకు తేబడుతున్నటువంటి గొర్రె పిల్లగా యేసుక్రీస్తు ప్రభుల వారు కనిపిస్తున్నారు. ఇప్పుడు వదకు తేబడినటువంటి గొర్రె పిల్లగా బలి పశువుగా యేసుక్రీస్తు వారు ఉంటున్నప్పుడు, ఇప్పుడు ఆయన మీద మోపబడుతున్నటువంటి నేరములు ఏంటంటే, ఇదిగో ప్రపంచ ప్రజల పాప భారమంతా కూడా ఎవరి మీద మోపబడుతుందంటే యేసుక్రీస్తు ప్రభుల వారి మీద మోపబడుతుంది. ఇప్పుడు ఈ పాప భారాన్ని అంతా కూడా ఎవరు మోస్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మోస్తున్నారు మోస్తున్నారు. ఇప్పుడు దేవుడు ఎప్పుడైతే ఈ భారాన్ని యేసుక్రీస్తు వారు మోస్తున్నారో, యేసుక్రీస్తు వారి విషయంలో దేవుడు ఏమవుతాడంటే సైడ్ అయిపోతాడు. యేసుక్రీస్తు వారి విషయంలో దేవుడు పక్కకు వెళ్ళిపోతాడు. ఎందుకు వెళ్ళిపోతాడంటే, ఇగో మన అందరి పాపములు ఆయన మోపుకుని ఆయన పాపిగా మారాడు.
ఎందుకంటే ఈ పదం వినడానికి కఠినంగా ఉన్న అందరి పాపములు మోపబడినటువంటి యేసుక్రీస్తు ఎలా మారాడంటే పాపిగా మారాడు. పాపిగా కనబడినట్టు కనబడినటువంటి ప్రభువు యొక్క చేతిని తండ్రి అయినటువంటి దేవుడు విడిచిపెట్టాడు. ఎందుకు ఎందుకు జరిగింది? ఎందుకు విడిచిపెట్టాడు? ఆయన చేతిని ఎందుకు విడిచిపెట్టాడు? ఆయన చేతిని విడిచిపెట్టడం వెనక కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? మీరు నేను ఉన్నారనేటువంటి విషయాన్ని మనం గుర్తించుకోవాలి ప్రియమైనటువంటి దేవుని వర్లారా. యేసుక్రీస్తు శిలువ మీద రిక్తుడిగా కనబడుతున్నాడంటే, యేసుక్రీస్తు శిలువ మీద ఎవరు లేనివాడుగా ఒక్కడగా మిగిలిపోయాడంటే దానికి కారణం ఎవరో తెలుసా? మీరు చేసినటువంటి పాపములు, నేను చేసినటువంటి పాపములు, మనం చేసినటువంటి పాపములు, ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులు చేసినటువంటి పాపములు యేసుక్రీస్తుని బలి పశువుగా శిలువ మీద రిక్తునిగా విడిచిపెట్టేలా చేసినవి ప్రియమైనటువంటి దేవుని వర్లారా. బాగా ఆలోచన చేయండి. ఎందుకంటే ఇది మనకు అర్థం కావాలి. ఆయన పడుతున్నటువంటి వేదన, ఆయన పడుతున్నటువంటి బాధ, సిలువ మీద ఆయన మాట్లాడుతున్నటువంటి మాట మనకు అర్థం కావాలి ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మనకు అర్థం కావాలి. ఎందుకంటే ఈ రక్షణ అనేది ఎంత మంచి ఉద్దేశం కలిగి ఎంత త్యాగపూరితమైనదో మనకు అర్థం కావాలి. ఈ రక్షణ మనకు వచ్చిందంటే ఇది ఎంత ఆయన మనల్ని ప్రేమించాడో, ఆయన ప్రేమించి మన కొరకు ఏం చేశాడో, ఆయన ఎప్పుడూ కూడా అనుకోనటువంటి ఒక సంఘటన, ఎప్పుడూ కూడా దేవుని చెయ్యి విడిచిపెట్టాలి, దేవునికి వేరుగా ఉండాలనేటువంటి ఆలోచనే లేని యేసుక్రీస్తుని మనం ఏం చేస్తాం తెలుసా? మన పాపములు ఆయన ముఖమును మరుగుపరిచే విధంగా మనం చేసాం ప్రియమైనటువంటి దేవుని వర్లారా. ఒకసారి ఆలోచన చేయండి. మన చెయ్యి పట్టుకోవడానికి ఆయన చేతిని విడిచిపెట్టాడు. నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అడుగుతున్నాడు కదా. ఇప్పుడు యేసుక్రీస్తు చెయ్యి విడిచిపెట్టాడు దేనికంటే, ఇదిగో నీ చేతిని పట్టుకోవడానికి, నిన్ను తన దగ్గరకు చేర్చుకోవడానికి ఆయన ఏం చేస్తున్నాడంటే యేసుక్రీస్తునే విడిచిపెట్టాడు ప్రియమైనటువంటి దేవుని వర్లారా, విడిచిపెట్టాడు. ఇగో జనుల దోషమును, అనేకుల దోషమును ఆయన భరించును అని ప్రవక్త చెప్పినటువంటి మాటను బట్టి ఇప్పుడు ప్రజల అందరి పాప పరిహారార్థమై ఇప్పుడు బలు పశువుగా మారినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఇప్పుడు ఏమయ్యాడంటే పాపిగా మారాడు. ఆయన దేవుని చేతిని విడిచిపెట్టాడు అనేటువంటి ఆలోచనలోనికి మనం వెళ్ళాలి.
ఇప్పుడు ఈ సందర్భానికి అంతటికీ కారకులు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు కాదు ప్రియమైనటువంటి దేవుని వర్లారా. ఇప్పుడు సిలువను ఎక్కడానికి కారకులు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభుల వారు కాదు. ఆయన సిలువ ఎక్కడానికైనా, సిలువ మీద తండ్రి ఆయన చేతిని విడిచిపెట్టడానికైనా కారకులు ఎవరంటే మనమే, మనమే. అర్థం కాని సమాజం ఏమనుకుందంటే ఏలియా వచ్చి రక్షిస్తాడేమో అనుకుంది. అర్థం కాని సమాజం ఏమ ఏమనుకుందంటే ఎవరినో పిలుస్తున్నాడు అనుకుంది. కానీ అర్థమైనటువంటి భక్తుడు మత్తయ్య గారు ఏమని మాట్లాడుతున్నాడంటే, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి, నన్నెందుకు చెయ్యి విడిచితివి? ఆదాము చేసినటువంటి నేరాన్ని బట్టి, మనుషులు చేసినటువంటి పాపాన్ని బట్టి, మనం చేసినటువంటి ఈ అన్యాయాలను బట్టి ఇదిగో దేవుడు యేసుక్రీస్తు వారి ఈ చేతిని విడిచిపెట్టి మన చేతిని పట్టుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఆదాము ద్వారా మరణం లోకంలోనికి ప్రవేశించింది. యేసుక్రీస్తు వారి ద్వారా జీవం మనలోనికి ప్రవేశించడానికి, మనము అమరులుగా నిత్యత్వాన్ని సాధించడానికి ఆయన ఏమయ్యాడో తెలుసా? బలు పశువుగా మారి భూమికి ఆకాశానికి మధ్య ఇదిగో వ్రేలాడ తీయబడ్డాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఆలోచన చేయండి ఒకసారి. మనల్ని రక్షించడానికి ఆయన ఎంత త్యాగానికి ఆయన ఒడిగట్టాడు చూడండి, ఒడిగట్టాడు చూడండి. అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం, బిడ్డ తల్లి చెంగును విడిచిపెట్టదు, బిడ్డ తల్లి చెంగును విడిచిపెట్టదు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, ఒక సందర్భాన్ని మనం చూస్తున్నప్పుడు మన హృదయం కూడా ద్రవించిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ వీడియో చూస్తున్నప్పుడు తల్లి మరణించి శవమై పక్కన ఉంటుంది. అది తెలియనటువంటి బిడ్డ తల్లి రొమ్ము మీదకెక్కి పాలు తాగుతూ ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని వల్ల తల్లి మరణించిందన్నటువంటి విషయం బిడ్డకు తెలియదు, బిడ్డకు తెలియదు. బిడ్డ ఏమనుకుంటుందంటే ఎప్పటిలాగే నా తల్లి బ్రతుకుంది కదా అని తల్లి మీదకెక్కి రొమ్మున ఆనుకుని అగో ఆ రొమ్మున ఉన్నటువంటి పాలను త్రాగుతూ త్రాగుతూ ఆ తల్లి మీద పడుకుంటుంది బిడ్డ. కానీ తెలియని విషయం ఏంటంటే తల్లి తనను విడిచిపెట్టి వెళ్ళిపోయిందనేటువంటి విషయం బిడ్డకు తెలియదు. ప్రియమైనటువంటి దేవుని వల్ల ఆలోచన చేయండి ఒకసారి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలు మనం చూసినప్పుడు, ఎందుకంటే దూరం అయితే మనసు ఎంత బాధపడుతుందో ఎంత నొచ్చుకుంటుందో మనం చూడగలం. బిడ్డ చనిపోయిందని గుండె ఆగిపోయి చనిపోయిన వారు చాలామంది ఉన్నారు.
తన చేతులారా కని పెంచుకున్నటువంటి బిడ్డలు దూరమయ్యారని ఇదిగో హార్ట్ అటాక్తో మరణించినటువంటి ఎంతోమంది తల్లిదండ్రులు ఉన్నారు ప్రియమైనటువంటి దేవుని వారలారా. ఏంది ఇన్ని సందర్భాలను మన కళ్ళ ముందు చూస్తున్నప్పుడు మనం కని పెంచినటువంటి బిడ్డలే ఇదిగో వారు మన కళ్ళ ఎదుట లేనప్పుడు, వారికి ఏమైనా సంభవించినప్పుడు విలవల్లాడిపోతాం కదా. మరి అలాంటిది దైవసుతుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఇదిగో తండ్రే ముఖాన్ని చాటేశాడంటే, తండ్రే ఇదిగో యేసుక్రీస్తు ప్రభుల వారిని చూడడానికి ఇష్టపడలేదంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంత బాధపడి ఉంటారో ఒకసారి ఆలోచించండి ప్రియమైనటువంటి దేవుని వారలారా. ఎప్పుడైనా మనం ఆలోచించడానికి ప్రయత్నం చేస్తున్నామా? ఎప్పుడైనా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామా? ఏముంది జీవితం చెప్పండి? ఏమున్నాయి ఆలోచనలు? ఎది ఏ విధంగా వాక్యాన్ని మనం పరిశీలన చేయగలుగుతున్నాం? ఈ మాటల్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని గ్రహించినటువంటి మనము వచ్చామా, వెళ్తున్నామా, ఇదిగో ఏదో మన భక్తిని కొనసాగిస్తున్నామా అనేటువంటి ఆలోచనని కలిగి ఉన్నాం. కానీ ఏంటి, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటల్లో ఉన్నటువంటి ఆంతర్యాన్ని మనం చూడలేకపోతున్నాం ప్రియమైనటువంటి దేవుని వారలారా. యేసుక్రీస్తు దేన్నైనా త్యాగం చేయగలడు, కానీ దేవుని చేతిని విడిచిపెట్టడం, దేవుని శక్తిని విడిచిపెట్టడం, ఆయన చేతిని ఆయన ఆలోచనని విడిచిపెట్టడం అంటే, ఆయనకు దూరంగా జరగడం అంటే ఒక భయంకరమైనటువంటి విధిగా ప్రభువు భావిస్తాడు ప్రియమైనటువంటి దేవుని వారలారా. ఆయన చేతిని విడిచిపెట్టడం అనేది, అంటే దేవునికి దూరం అవడం అనేది తట్టుకోలేడు ఆయన, తట్టుకోలేడు. దేన్నైనా తట్టుకుంటాడు, లోకాన్నైనా జయించాడు ఆయన, లోకాన్నైనా జయించాడు. కానీ తన తండ్రి తన తండ్రి దూరం అవుతుంటే ఆయన తట్టుకోలేకపోయాడు ప్రియమైనటువంటి దేవుని వారలారా, తట్టుకోలేకపోయాడు. ఈ బాధను చూసినటువంటి సూర్యుడు పక్కకి జరిగిపోయాడు. ఈ బాధను చూసినటువంటి సూర్యుడు పక్కకు తొలగిపోయాడు. మధ్యాహ్న కాలంలో మంచి ఎండనివ్వాల్సినటువంటి సూర్యుడు ఏమయ్యాడో తెలుసా? ఇదిగో తండ్రికి కుమారునికి వచ్చినటువంటి ఈ వ్యత్యాసాన్ని చూసి చంద్రుడు సూర్యుడు ఏమయ్యాడంటే సైడ్ అయిపోయాడు ప్రియమైనటువంటి దేవుని వారలారా. ఆలోచించండి ఒకసారి. ప్రకృతే గడగడలాడిపోతుంది. ఎందుకు గడగడలాడిపోతుంది అంటే ఏంటి? ఈ ప్రకృతిని కలిగించింది ఆయన, ప్రకృతిని నడిపిస్తున్నది ఆయన, సమస్తము ఆయన మూలంగా కలిగాయి, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. అలాంటి మహానుభావుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క చేతిని ఎవరు విడిచిపెట్టారంటే తండ్రి విడిచిపెట్టాడు, తండ్రి విడిచిపెట్టాడు. ఆలోచించండి ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఎంత మహాత్యాగం ఎవరి కొరకు? ఎవరి కొరకు? ఎవరి కొరకు అనుకోకండి, నా కొరకే అనుకోండి. నీ కొరకే, నా కొరకే, నా కొరకే తండ్రి చేతిని ఆయన విడిచిపెట్టాడు. ఎలా పెరిగాడో తెలుసా ఆయన? ఎలా పెరిగాడో తెలుసా? ఒకసారి యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం మొదటి వచనం చూడండి. ఆయన కొరకు రాయబడుతున్నటువంటి మాట మనకు అర్థం కావాలి ప్రియమైనటువంటి దేవుని వారలారా. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం మొదటి వచనం, మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవరికి బయలుపరచబడెను? లేత మొక్కవలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. ఎలా పెరిగాడంట? ఎలా ఉన్నాడంటే ఆయన? లేత మొక్క. లేత మొక్క. మార్కెట్కి వెళ్ళి అడుగుతుంటారు కదా, తోటకూర ఎలా ఉండాలి? లేతగా ఉండాలి. ఎందుకు ఎందుకు లేతగా ఉండాలి? మీరు వండుకుని తినాలంటే అది ఎలా ఉండాలి? లేతగా ఉండాలి. బెండకాయ దగ్గరికి వెళ్తారు, ఎలా ఉండాలి? లేతగా ఉండాలి. దాన్ని చిగురు విరుస్తారు కదా, విరుస్తారు. బెండకాయ బీరకాయ దగ్గరికి వెళ్తారు, ఎలా ఉండాలి? లేతగా ఉండాలి. ఏ ఆహారపు వస్తువుని తీసుకోవడానికైనా మీరు వెళ్ళినప్పుడు మీరు ఎలా చూస్తారు చెప్పండి? ముదిరిపోతే అది పనికిరాదు. ప్రియమైనటువంటి దేవుని వారులారా, మీకు అవసరమైంది ఏంటి? లేతది కావాలి, లేతది కావాలి. ఇదిగో ఆయన తన ఎదుట ఎలా పెరిగాడంటే లేత మొక్క వలె పెరిగాడంట. ఎంత సుకుమారంగా పెరిగాడు చూడండి, ఎంత సుకుమారంగా పెరిగాడు, ఎంత సుకుమారంగా పెరిగాడు, ఎంత అలా పెంచాడు తండ్రి. చేతులకి మట్టి అంటుకోకుండా, కాళ్ళకి మట్టి అంటుకోకుండా, కష్టం అనేది లేకుండా, ఇదిగో ఎంతో శక్తిని, తనకున్నటువంటి శక్తిని ప్రభువుకు అనుగ్రహించి ఎలా పెరిగాడో తెలుసా? లేత మొక్క వలెను, ఎండిన భూమిలో ఎదిగినటువంటి మొక్క వలెను ఇదిగో ఆయన ఎదుట ఆయన పెరిగాడు. ఉమ్. కానీ ఏమైందో తెలుసా? మనల్ని బట్టి అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతనిని చూడ అపేక్షించినట్లుగా, చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతను తృణీకరింపబడిన వాడు ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసన కాంత్రుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడ నొల్లని వాడుగాను ఉండెను. ఎలాంటి వాడు ఎలా మారిపోయాడో ఒకసారి ఎప్పుడైనా మీరు ఆలోచనలు తెచ్చుకుంటున్నారా? లేత మొక్క వలె ఎదిగినట్టు ఆయన, లేత మొక్క వలె ఆయన కళ్ళు ఎదుట పెరిగినటువంటి ప్రభువు సిలువలో ఎలా మారిపోయాడంటే, ఇదిగో వ్యాధిని అనుభవించేవాడుగా, విసర్జింపబడిన వాడుగా, మనుషులు చూడనొల్లని వాడుగా ఆయన మారిపోయి స్వరూపమైనను సొగసైనను లేనటువంటి వాడుగా ఆయన కనిపిస్తున్నాడంటే ఆలోచించండి ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఎంత సుకుమారమైనటువంటి కుమారుడు ఇగో ఆయనను నలగగొట్టి సిలువలో ఆయనను వేలాడదీస్తూ ఉంటే అటుపక్క తండ్రి బాధ, ఇటుపక్క కుమారుని బాధ, దాన్ని చూసినటువంటి ప్రకృతి బాధ. కానీ ఈరోజు విశ్వాస జీవితాలలో విశ్వాసులకు లేని బాధ ప్రియమైనటువంటి దేవుని వారలారా.
ఈ బాధ అర్థం కానటువంటి సమాజాన్ని మనం చూస్తున్నాం, అర్థం కావడం లేదు. తండ్రి బాధపడ్డాడు, యేసుక్రీస్తు బాధపడ్డాడు, ప్రకృతి బాధపడింది. కానీ ఆయనను విశ్వసించినటువంటి మనము కరుడుగట్టినటువంటి రాయిల్లా మారిపోయి ఈరోజు ఆయన యొక్క శిలువ త్యాగాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాం. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఏ స్థితిలో ఉండవలసిన వాడు ఏ స్థితిలోనికి వచ్చాడు? ఎలా ఉండవలసిన వాడు ఎలాంటి స్థితిలోనికి దిగజారాడు? ఎంత హెచ్చుగా ఉన్న ఆయన ఎంత తక్కువ స్థాయికి ఆయన వచ్చేసాడు? ఇదంతా దేని కొరకు అంటే దేని కొరకు? దేని కొరకు ఇదంతానే? నీ కొరకే కదా, నా కొరకే కదా. మరి ఇంత చేసినటువంటి ప్రభువుని ఆయన మాటలకు లోబడి మనం ఏమైనా జీవిస్తున్నామా? ఆలోచించండి. ఇప్పుడు ఇంత త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని మనం కళ్ళ ఎదుట ప్రదర్శించి సిలువ మీదకు ఆ మ్రాను మీద వ్రేలాయ వ్రేలాడ వేయబడినటువంటి యేసుక్రీస్తు ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలను, ఆయన శక్తిని మనం అర్థం చేసుకోగలిగితే ప్రియమైనటువంటి దేవుని వారులారా ఒకసారి ఆలోచన చేయండి, మన జీవితాలు ఎలా ఉంటున్నాయి? ఆయన ఆలోచనలు గొప్పగా ఉన్నాయి, ఆయన తలంపులు గొప్పగా ఉన్నాయి, ఆయన ఊహలు గొప్పగా ఉన్నాయి. కానీ మన బ్రతుకులో మనం ఏ చేసేటువంటి పనులన్నీ కూడా ఎలా ఉన్నాయి అంటే ఆయనకు నచ్చనవంటి నచ్చనటువంటి పనులు మనం చేస్తూ ఉంటాం. ప్రియమైనటువంటి దేవుని వల్ల ఆలోచించుకోవాలి, ఆలోచించుకోవాలి. మనల్ని తన దగ్గరకు చేర్చుకోవడానికి ఆయన తన కుమారుని దూరం చేసుకున్నాడు. ఎవరు దూరం చేసుకుంటారు ప్రియమైనటువంటి దేవుని వల్ల? ఒకసారి ఆలోచన చేయండి. ఏ తండ్రి చెయ్యనటువంటి త్యాగం ఆ పరమ తండ్రి చేశాడు. ఏ కుమారుడు చెయ్యనటువంటి త్యాగం యేసుక్రీస్తు ప్రభులు వారు చేశారు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ త్యాగాన్ని చూసైనా ప్రపంచం మనసు కరగాలి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ప్రపంచం మనసు కరగాలి, మనసు కరగాలి. ఒక చావును కళ్ళ ముందు చూస్తే నీకు ఏడుపు వస్తున్నప్పుడు ఏ పాపము చేయనటువంటి వ్యక్తి, ఏ నేరము చేయనటువంటి వ్యక్తి మన పాపముల నిమిత్తము నీ కొరకు బలి అవుతున్నప్పుడు నీకు నీ హృదయం ఏమి ద్రవించడం లేదా? కరగడం లేదా? ఇంకా కఠినమైనటువంటి రాయిల ఈ మనిషి అలాగే తన హృదయాన్ని ఉంచుకుని ఇవ్వబడినటువంటి సమయాన్ని, కాలాన్ని వృధా చేస్తూ, తన ఎడల తండ్రి సంకల్పాన్ని నిర్వీర్యం చేస్తూ, చెప్పబడుతున్నటువంటి మాటలన్నీ పక్కన పెట్టి ఇగో ఈ ఉచితమైనటువంటి రక్షణను విసర్జిస్తున్నాడంటే ఏమనాలి ఈ మనిషిని? ఒకసారి ఆలోచన చేయండి ప్రియమైనటువంటి దేవుని వర్లారా. ఏమనాలి? ఎలాంటి మార్పు కలిగి జీవించాలి? ఎంత భయభక్తులు కలిగి ఉండాలి? ఎంత లోబడాలి? ఎలాంటి త్యాగమూర్తిని మనం కళ్ళ ఎదుట చూస్తున్నప్పుడు ఏంటి ఎలాంటి జీవితాన్ని కలిగి మనం ఉండాలో ఒక్కసారి మనలను మనం పరిశీలించుకోవలసినటువంటి అవసరత ఉంది ప్రియమైనటువంటి దేవుని వాళ్ళ. ఆలోచించండి ఒకసారి.
ఆలోచించండి ఒకసారి. ఒక పక్క తండ్రి, ఒక పక్క కుమారుడు, ఒక పక్క ప్రకృతి, ఇంత వేదనకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నప్పుడు సిలువ మీద ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఏడుస్తూ, బాధపడుతూ, రొమ్ము కొట్టుకుంటూ ఆయన ఆవేదన చెందుతూ మాట్లాడుతున్నటువంటి మాట, నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివి, నన్నెందుకు చెయ్యి విడిచిపెట్టావు తండ్రి, నన్నెందుకు చెయ్యి విడిచిపెట్టావు, నన్ను ఎందుకు చెయ్యి విడిచిపెట్టావు, ఈ సందర్భం నేను తట్టుకోలేనిది, నేను తట్టుకోలేను, దేన్నైనా తట్టుకోగలను, కానీ నీ నుండి నేను దూరం అయితే ఆ దూరాన్ని మాత్రం నేను తట్టుకోలేను. ఆలోచించండి ప్రియమైనటువంటి దేవుని వల్ల, తన దగ్గరకు మనల్ని చేర్చుకోవడానికి, తన దగ్గరకు మనల్ని చేర్చుకోవడానికి ఆ తండ్రి కుమారుని చేతిని విడిచిపెట్టాడు. ఆ కుమారుణ్ణి ప్రాణమిచ్చి, ప్రాణం పెట్టించి మనల్ని తన దగ్గరకు చేర్చుకున్నాడంటే ఏంటి, ఇందులో ఉన్నటువంటి సంగతులను ఖచ్చితంగా మనం గ్రహించాలి, అర్థం చేసుకోవాలి ప్రియమైనటువంటి దేవుని వల్ల. అందుకే అన్నింటిలో ప్రాముఖ్యత కలుగు నిమిత్తము, అన్నింటిలో ప్రాముఖ్యత కలిగి నిమిత్తము ఇప్పుడు యేసుక్రీస్తు ఇంత గొప్పవాడిగా ఎలా కనబడుతున్నాడు అనుకుంటున్నారు? దేవదూతలు చేయలేనటువంటి కార్యక్రమం, మనుషులు చేయలేనటువంటి కార్యక్రమం, ప్రపంచంలో ఎవరు చేయలేనటువంటి కార్యక్రమము యేసుక్రీస్తు ఒక్కడే చేయగలిగాడు. కాబట్టి ఇప్పుడు సమస్తము మీది అధికారం ఎవరికి అప్పచెప్పాడంటే తండ్రి యేసుక్రీస్తుకి అప్పగించాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తు అంత గొప్పవాడు ఎందుకు అయ్యాడు అనుకుంటున్నారు? యేసుక్రీస్తు అంత గొప్పవాడై గొప్పవాడు ఎందుకు అయ్యాడంటే ఎవరూ చేయలేనటువంటి త్యాగాన్ని ఆయన మాత్రమే చేశాడు. శరీరాన్ని ధరించుకుని రావడం ఒక ఎత్తు అయితే, వచ్చినటువంటి శరీరంలో దీనత్వం కలిగి జీవించడం మరొక ఎత్తు. రాజుగా ఉన్నవాడు దీనస్థితిలోనికి అడుగుపెట్టి వడ్లవాని కుమారుడిగా బ్రతకడం మరొక ఎత్తు. ఒక విలువైనటువంటి బంగ్లాలో నివసించవలసినటువంటి ఒక వ్యక్తి ఏ ఇల్లు లేకుండా, ఇదిగో నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనిషి కుమారుడుకు తలవాల్చుకున్నటకు స్థలమైనా లేదని చెప్పినటువంటి ప్రభువు మాటను బట్టి నిజంగా అంత దీనస్థితికి వచ్చాడంటే ఆ ప్రభువు త్యాగాన్ని అర్థం చేసుకోలేము లేని వారిగా మనం ఉంటున్నామేమో ఒకసారి ఆలోచించాలి ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా. ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ఎందుకంటే అంత గొప్పవాడు? యేసుక్రీస్తుని ఎందుకంటే నమ్ముకోవాలి? ఎందుకు నమ్ముకోవాలి తెలుసా? నీ శిక్షను ఆయన మీద మోపుకుని తండ్రికి ఎప్పుడూ కూడా దూరంగానటువంటి ప్రభువు ఇదిగో ఆయన చేతిని విడిచిపెట్టాడంటే ఒకసారి ఆలోచించాలి ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా.
ఒకసారి ఆలోచించేయండి, ఒకసారి అర్థం చేసుకోండి. ఆయన చచ్చి మనలను బ్రతికించాడు. ఆయన చచ్చి మనల్ని బ్రతికించాడు, మనల్ని బ్రతికించాడు. ఇప్పుడు బ్రతికినటువంటి మనం ఏం చేస్తున్నాం? బ్రతికినటువంటి మనం ఏం చేస్తున్నాం? మరలా చచ్చిపోతున్నామా? మరలా పాపముల చేత అపరాధముల చేత మరలా చచ్చిపోతున్నామా? అందుకైనా ప్రభు బతికించింది, అందుకైనా ప్రభు బతికించింది. ఒకసారి ఆలోచించండి ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఆలోచించండి, ఆలోచన చేయాలి. వారికి అర్థం కాలేదు. ఈ మాటలు మన కళ్ళ ఎదుట అరవై ఆరు పుస్తకాలలో రాయబడ్డాయి కదా ప్రియమైనటువంటి దేవుని వారలారా. ఆయన త్యాగం మనకేమైనా అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థమైతే ప్రభువుని విడిచిపెట్టకు. అర్థమైతే దేవుని మాటని విడిచిపెట్టకు. దేవుని చిత్త ప్రకారంగా బ్రతకడానికి అది ఉద్యోగమైనా, అది కుటుంబమైనా, అది వ్యాపారమైనా, మరి ఏదైనా ఏదైనా మరి ఏదైనా నిన్ను దేవుడి నుండి ఇదిగో వేరు చేయకుండా నువ్వు జాగ్రత్త పడు, నువ్వు జాగ్రత్త పడు. మంచి ఆలోచనలు కలిగి ఉండు, మంచి ఆలోచనలు కలిగి ఉండు. ఈ త్యాగం అంతా నీ కొరకే. రక్తహస్తాలతో ప్రభువు సిలువ మీద కనబడుతున్నాడంటే తన కారకులు ఎవరో తెలుసా? ఇదిగో పరోక్షంగా నీవు నేనే, ప్రత్యక్షంగా వారై ఉండొచ్చు, ఆనాడు ఉన్నటువంటి సమాజం అయి ఉండొచ్చు, శాస్త్రులు అయి ఉండొచ్చు, పరిసయ్యులు అయి ఉండొచ్చు, ధర్మశాస్త్ర ఉపదేశకులు అయి ఉండొచ్చు, రాజులు అయి ఉండొచ్చు ప్రత్యక్షంగా. కానీ పరోక్షంగా ఎవరున్నారో తెలుసా? మీరు నేను ఉన్నాం ప్రియమైనటువంటి దేవుని వారలారా. మనకు అర్థం కావడం లేదు ఈ విషయాలు ఏమైనా, మనకు అర్థం కావడం లేదు. ఆ సిలువ త్యాగం అర్థం కావడం లేదు, ఆయన అందులో మాట్లాడినటువంటి మాటలు అర్థం కావడం లేదు, తండ్రి ఆయన చేతిని విడిచిపెట్టడం అర్థం కావడం లేదు. అవన్నీ అర్థం చేసుకుంటే మన జీవితాలు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించండి ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారు. ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో మీ ఇష్టం, మన ఇష్టం, మన ఇష్టం. ఆలోచించండి, అర్థం చేసుకోండి, ప్రయత్నం చేయండి, సాధించండి, సాధించండి, సాధించండి. ఇదిగో సంఘముగా ప్రభువు నిలబెడుతున్నప్పుడు ఇగో దీని ద్వారా అనేకమైనటువంటి కార్యక్రమాలు నెరవేర్చడానికి, ఇగో గతించిన కాలం చాలు మన ఇష్టాలు మన చిత్తాలు నెరవేర్చుకోవడానికి. ఇదిగో ఇంకా పసిబాలురుగా మనం ఏమీ లేము, ఎదిగాము, కాలం పైబడుతుంది, వయసు పైబడుతుంది, అనేకమైనటువంటి సంగతులు వింటూ ఉన్నాం. ఇంకో వింటున్నటువంటి సంగతుల ద్వారా మన జీవితాన్ని ముందుకు తీసుకుని వెళుతూ పరలోకానికి దగ్గరగా చేసుకోవాలి ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా. ఆలోచించండి. ఇంకా ఒకరి చేత చెప్పించుకునేటువంటి స్థితిలోనికి వెళ్ళకండి, ఇంకా ఒకరి చేత పురుకొల్పేటువంటి స్థితిలోనికి వెళ్ళకండి. ఇంకా మీరే నలుగురికి చెప్పాలి కదా, మీరే మీరే ఒకరిని ఎంకరేజ్ చేయాలి కదా, మీరే ఒకరిని ప్రభు దగ్గరికి నడిపించాలి కదా. ఇంకా మిమ్మల్ని ఎంతకాలం నడిపించాలి చెప్పండి? ఆలోచించండి ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా. దేవుడు కోరుకుంటుంది ఇది కాదు. దేవుడు యేసుక్రీస్తు చేయి విడిచిపెట్టింది ఇందుకు కాదు, మనల్ని రక్షించడానికే, మనల్ని ఆ లోకానికి తీసుకుని వెళ్ళడానికే ఆయన చెయ్యి విడిచిపెడితే, ఇదిగో పట్టుకున్నటువంటి ఆయన చేతిని విడిచిపెట్టద్దు ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా.
విడిచిపెట్టొద్దు. ఆలోచన చేయండి. మంచి ఆలోచన కలిగి ఉండండి. మంచి ఆలోచన కలిగి ఉండండి. మంచి ఆలోచన కలిగి ఉండండి. యేసుక్రీస్తు చేతిని ఎందుకు విడిచిపెట్టాడంటే నీ కోసమే, నీకు రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించడానికి తన హస్తాన్ని నీకు అందించి ఈ గొప్ప అవకాశాన్ని నీకు అందించడానికి, ఈ పాపాన్ని రూపు మాపడానికి ఆయన బలు పశువుగా తండ్రి చేతిని విడిచిపెట్టిన వాడుగా కనిపిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని వల్ల ఆలోచించండి, మంచి నిర్ణయాన్ని తీసుకోండి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్నటువంటి మా కన్న తండ్రి, మహోన్నతుడ, సర్వోన్నతుడ, కృపగల దయగల నామాన్ని బట్టి తండ్రి మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, రాత్రికాల సమయంలో మరొక చక్కటి సంగతిని ఆలోచించడానికి తండ్రి మీరు కృప చూపించారు. దేవా, మమ్మల్ని బలపరచండి. విన్నటువంటి మాటల ద్వారా మాలో ఉన్నటువంటి విశ్వాసాన్ని మరింత రెట్టింపు చేసుకుని నాయన స్థిరమైనటువంటి బుద్ధి కలిగిన వారు నిన్ను వెంబడించడానికి తండ్రి సహాయం దయచేయండి. మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు బాధతో సిలువ మీద పెడుతున్నటువంటి కేక, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని నాయన ఆయన బాధపడుతూ ఆవేదనతో మాట్లాడుతున్నటువంటి మాట నాయన, ఆ మాట పలకడానికి పరోక్షంగా తండ్రి మేమే కారకులమని గ్రహించి, ఇదిగో తండ్రి ఆయన ద్వారా మీరు ఇచ్చినటువంటి రక్షణ సంకల్పాన్ని, మహాభాగ్యాన్ని మేము విడిచిపెట్టకుండా నీ కొరకు నమ్మకంగా జీవించేటువంటి భాగ్యమును మాకు అనుగ్రహింపచేయండి. విశ్వాస జీవితంలో ముందుకు సాగడానికి స్థిరమైనటువంటి బుద్ధిని నాయన, మంచి విశ్వాసాన్ని నాయన, పరిశుద్ధమైనటువంటి బ్రతుకును కలిగి నాయన మీరిచ్చినటువంటి ఈ సంఘంలో తండ్రి బలమైన సాధనాలుగా మేము ఉండగలిగేటువంటి అవకాశాన్ని మాకు కలిగించండి. ఇంకా ఎవరు మాకు చెప్పి మమ్మల్ని నడిపించేటువంటి స్థితిలో కాక నాయన మేమే నలుగురిని నీ వద్దకు నడిపించేటువంటి స్థితిని, సామర్థ్యాన్ని మాకు అందరికీ అనుగ్రహింప చేయమని, కూడి వచ్చినటువంటి ప్రతి బిడ్డను మీరు బలపరచమని, దీవించమని, ముఖ్యంగా అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి. వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినం జరగబోతున్నటువంటి కార్యక్రమాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి నాయన వారి హృదయంలో మీ మాటలు నాయన బలంగా నాటబడ్డానికి సహాయం దయచేయమని యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము చేరి కూడి వచ్చిన మనకు, మన కుటుంబములకు, భూమి మీద ఉన్నటువంటి సకల పరిశుద్ధులకు, సంగమునకు ఎల్లకాలము తోడై ఉండి నడిపించునుగాక.